ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరట వందనములండి. బైబుల్ చేతపట్టి అనేక మందికి సువార్త ప్రకటించే ఒక దైవజనుణ్ణి చంపేస్తే తండ్రి అయిన దేవుడు ఆ చంపిన వ్యక్తిని ఏమీ చేయడా? ఎందుకంటే చాలామంది ఈ రోజున క్రైస్తవులు అడుగుతున్నటువంటి ప్రశ్న ఇదే. ఇదిగో పాస్టర్ ప్రవీణ్ అన్నగారిని చంపేశారు కదా, మరి మీ తండ్రి అయిన దేవుడు ఏం చేస్తా ఉన్నాడు? మరి అక్కడ నుండి ఆకాశం నుండి వాళ్ళందరినీ శపించవచ్చుగా, వాళ్ళని చంపేవచ్చుగా అని చెప్పి మాట్లాడుతూ కొంతమంది కింద కామెంట్స్ పెడతా ఉన్నారు. కొన్ని కొన్ని చోట్ల చర్చిలు కూల్చేస్తా ఉన్నారు. ఇదిగో మీ దేవుడు ఆ రోజున కాకుల ద్వారా ఆహారం పంపించాడు కదా, ఆ రోజున అలా చేసాడు కదా, ఇలా చేసాడు కదా, మరి ఇలాంటి చర్చిలు కూల్చేస్తా ఉండంటే మీ దేవుడు ఏం చేస్తా ఉన్నాడని చెప్పి ఇంకొంతమంది అడుగుతారు. ఇంకొంతమంది ప్రార్థనలు చేస్తా ఉన్నంటే ప్రార్థన జరగనీయకుండా అడ్డుపడిపోతా ఉన్నారు కదా, మరి మీ దేవుడు ఏం చేస్తా ఉన్నాడని చెప్పి ఇలాగా ప్రశ్నించే వాళ్ళు అనేక మంది అయిపోయారు. సో వీళ్ళందరి కోసం బైబిల్లో ఏముంది, తండ్రి అయిన దేవుడు ఏం చెప్తా ఉన్నారు, ఈ రోజున సేవకులు ఏం చేస్తా ఉన్నారు, ఎన్ని చిత్రహింసలు చేసినా ఎన్ని ఇబ్బందులు గురి చేసినా క్రైస్తవుడు అలా నోరు మూసుకుని అలాగే వెళ్ళిపోతున్నాడు తప్ప ఎందుకు ఎదురు తిరిగి ఫైట్ చేయట్లేదు. ఈ రోజున ఒకసారి చూడండి, బాగా అబ్జర్వేషన్ చేయండి. ఏ విషయంలోనైనా ఏ మతాల గురించి మనం మాట్లాడొద్దు, ఏ యొక్క దైవాల గురించి మనం ఎత్తొద్దు, కేవలం మన క్రైస్తవ్యం గురించి మనం బలపరచడం కోసం చెప్పేటువంటి ఈ మాటలు మన కోసం బాగా ఆలోచించండి. ఎవరైనా వచ్చి మిమ్మల్ని అడుగుతారు ఇలాంటి ప్రశ్నలు, మీ దేవుడు కష్టం కలిగితే ఏం చేస్తాడు అని చెప్పి అడిగితే నువ్వేం చెప్తావు అన్నావు సమాధానం? దయచేసి మీరు ఏం చెప్పదలుచుకున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. బైబిల్లో హబక్కూకు అనే ఒక గ్రంథం ఉంది చూసారా, సేమ్ ఆ గ్రంథం ఒకసారి చదవండి. ఆ గ్రంథంలో అంతా నేను చెప్పిన టాపిక్ల గురించే ఉంటుంది. హబక్కూకు అనే భక్తుడు ఏం చేస్తూ ఉంటాడు? ఇదిగో నాకన్నా భక్తిహీనులు వాళ్ళు నాకన్నా తక్కువ, వాళ్ళు తీర్పులు తీర్చేట స్థాయికి వచ్చారంటే ఏంటని చెప్పి దేవుని మీద ఫైట్ చేస్తూ ఉంటాడు. ఎవరు? హబక్కూకు. దేవుడు కంగారు పడకు, ఓపిక పట్టు, ఓపిక పట్టు, ఓపిక పట్టు, నేనున్నా, నేను చూసుకుంటా అని చెప్పి హబక్కూకు భక్తిపరుడు, ప్రార్థన చేస్తున్నాడు, అన్నీ చేస్తా ఉన్నాడు. నాకు ఇలా జరుగుతూ ఉంది, నాకు ఇలా జరుగుతుంది, అవమానం జరుగుతూ ఉంది, నన్ను ఇబ్బంది పెడుతున్నారని చెప్పి హబక్కూకు చాలా రకాలుగా దేవుని వేడుకున్నాడు. కంగారు పడక హబక్కూకు, నేనున్నా, నేను చూసుకుంటా, నేను చెందుతా అని చెప్పి తండ్రి అయిన దేవుడు భరోసా ఇస్తున్నా తప్ప ఏమీ చేయట్లేదు. కానీ హబక్కూకు మాత్రం కోపం రగిలిపోతూ ఉంది. ఈ రోజున ఈ భూమి మీద సేవ చేస్తున్నటువంటి అనేక మంది క్రైస్తవుల్లో కూడా ఇదే ప్రశ్న. సేవ చేస్తూ ఉన్నాం, దేవుడు చెప్పిన ప్రకారంగానే సువార్త ప్రకటిస్తూ ఉన్నాం, అనేక ఆత్మలు రక్షిస్తూ ఉన్నాం, కానీ అనేక మంది మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారే, కొంతమంది మాకే తీర్పులు తీర్చేవాళ్ళు అయిపోయారు, కొంతమంది ఈ రకంగా చేస్తున్నారు, కొంతమంది అలాగ ఉన్నారే, మరి ఏంటి తండ్రి నా నా యొక్క పరిస్థితి ఏంటి, ఎంత దారుణంగా ఉందని చెప్పి ఈరోజు చాలామంది క్రైస్తవులు కుమిలిపోతా ఉన్నారు. కానీ హబక్కూకు ఏం చేశాడు తెలుసా? తండ్రి అయిన దేవుడు ఆ భరోసా ఇచ్చాడు.
ఒకానొక సమయం వస్తుంది, ఆ సమయం వరకు ఓపిక పట్టు. ఏది ఏ సందర్భంలో ఎలా చేయాలో ఎలా ఉండాలో నేను చెప్తానని చెప్పి తండ్రి అయిన దేవుడు హబక్కుకి ఆ యొక్క విషయాన్ని తెలియపరిచాడు. నేను ఒక పాఠం ప్రకారం చెప్తాను అర్థమయ్యే విధంగా. సో సబ్జెక్ట్ అంతా వేరేలా ఉంటుంది, కానీ నేను చెప్పేది మీకు అర్థమయ్యే కోణంలో చెప్తా ఉన్నాను. సో హబక్కుకు అలాంటి టైంలో అవన్నీ తెలుసుకున్న తర్వాత, తప్పు తెలుసుకున్న తర్వాత ఒక్కటే ఒకటే అన్నాడు, సాలలో పశువులు లేకపోయినా అంజూరపు చెట్లు ఫలించలేకపోయినా యెహోవా యందు నేను ఆనందించుచున్నాను అని చెప్పి హబక్కుకు చెప్పాడండి. అంటే అప్పుడు వరకు దేవుని మీద అలిగినటువంటి హబక్కుకు ఏంటి తండ్రి నా పరిస్థితి ఏంటి తండ్రి, ఎలా ఉంది, ఎలా చేసి ఎలా చెందామని చెప్పి అలిగినటువంటి ఈ హబక్కుకు ఎందుకు ఎంత దీనత్వంగా, ఎందుకెంత ప్రేమగా ఒకేసారి మారిపోయాడు అంటే దేవునిలో ఉన్నటువంటి మాధుర్యాన్ని గ్రహించాడు. అంటే దేవుడు ఏదో ఒక రోజున న్యాయం చేస్తాడు, నూతనమైనది ఏదో మీ ఎడల చేయబోతా ఉన్నాడు. ఈ రోజున ఈ భూమి మీద అనేక మంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టొచ్చు, అనేక రకాలుగా మిమ్మల్ని అవమానపరచొచ్చు, మిమ్మల్ని తలెత్తుకోలేకుండా చేయొచ్చు, మీ చర్చిలు మూసేయవచ్చు, మిమ్మల్ని చర్చిల్లో నుంచి బయటికి గెంటేయవచ్చు. ఎన్ని రకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా మీ ఎడల దేవుడు ఏదో ఒక నూతన క్రియ చేయబోతా ఉన్నాడు. ఒక దారి దేవుడు మోస్తే పది దారులు దేవుడు మీకోసం తెరుస్తాడు. దేవుని యందు నమ్మిక ఉంచండి. నమ్మిన వాడిని దేవుడు ఎన్నటికీ విడిచిపెట్టే కాదు. ఖచ్చితంగా మీకు తోడుగా ఆ తండ్రి దేవుడు ఉంటారు. ఈ రోజున ప్రవీణ్ అన్న చనిపోయేటప్పుడు కింద కామెంట్లు చూస్తే నిజంగా చాలా బాధాకరంగా పెట్టే కామెంట్లు ఎక్కువగా ఉన్నాయండి. క్రైస్తవులే ఏంటి ప్రవీణ్ అన్న చనిపోతే ఆ తండ్రి అయిన దేవుడు ఏం చేస్తాడు తెలిసినట్టు అన్నీ తెలిసినటువంటి కొంతమంది క్రైస్తవులే చెప్తా ఉన్నట్టు ఇలాంటి మాటలు సామాన్య ప్రజలకు ఇంకేం అర్థం అవుద్ది? ముందు క్రైస్తవుడు బాగా ఆలోచించాల్సిన పని, పగ తీర్చుకోవటం మన పని కాదు. పగ తీర్చుకోవడం ఎవరి పని? దేవుని పని. వాళ్ళకి ఏ తీర్పు తీర్చాలో నేను చూసుకుంటా. సెస్ నిన్ను చంపేశాడా, ఎస్ నిన్ను ఇబ్బంది పెట్టాడా, నీ చర్చిని కూల్చేశాడా, నువ్వు ప్రార్థన చేస్తున్నా ఆటంకపరిచాడా, కంగారు పడుకో, నువ్వేం పగ తీర్చుకోకు, ప్రార్థన చేయి, మోకరించి ప్రార్థన చేయి. తండ్రి నేను ఇలా ప్రార్థన చేస్తుంటే, నేను ఇలా సేవ చేస్తుంటే నన్ను ఇలా ఇబ్బంది పెట్టారు తండ్రి, ఒకసారి నాకు జ్ఞాపకం చేసుకో ప్రభు అని చెప్పి ప్రార్థన చేయి, మోకరించు, దేవునికి మొరపెట్టు. వెంటనే ప్రతిఫలం ఏమి వచ్చేదండి. ఈ రోజున ఏమనుకుంటున్నారంటే క్రైస్తవుల్లో ఎంత జరుగుతున్నా సరే తండ్రి అయిన దేవుడు ఎందుకు ఆయన యొక్క కరుణ చూపలేకపోతా ఉన్నాడు, ఎందుకు ఇలా ఉంది పరిస్థితి అని చెప్పి చాలామందిలో ఈ యొక్క అపోహలు ఎక్కువైపోయినాయి. తండ్రి అయిన దేవుడు ఏ సమయానికి ఏం చేయాలో, ఏ రకంగా మేము ఆదుకోవాలో ప్రతిదీ సమస్తం ఆయన చేతుల్లో ఉంది. ఎవరిని ఏ టైంలో ఏం చేయాలో, ఒక మనిషి పుట్టాలన్నా, ఒక మనిషి చనిపోవాలన్నా, ఒక మనిషి యొక్క ఆయుష్ ఏ రకంగా ఉండాలన్నా ప్రతిదీ దేవుని యొక్క నిర్ణయం. దేవుని మీద ఆధారపడే మనకి ఈ లోకంలో ఉన్నటువంటి విషయాల గురించి మనకొద్దు, ఒక నమ్మకం అనేది ఉండాలి. ఈ రోజున నువ్వు సేవ చేస్తా ఉన్నావు, ఏ సమయంలో ఏం సంభవించినో ఎవ్వరికీ తెలియదు. ఈరోజు నేను వాక్యం చెప్తా ఉన్నా, రేపొద్దు నేను ఉంటానో ఉండనో నాకే తెలియదు. కానీ ఒక్కటి మాత్రం నమ్మకంగా ఉండండి. నీ జీవితంలో నీ జీవితంలో ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఆ దేవుని మీద ఆధారపడి జీవిస్తున్నావు కాబట్టి ఆ దేవుడే కాపాడతాడని చెప్పి ఒక నమ్మకంతో ముందు కొనసాగు. ఆ తండ్రి అయిన దేవుడు నీకు అన్ని రకాలుగా తోడుగా ఉంటారు. ఎందుకండి ఎందుకండి ఒక్కసారి పాత రోజులు ఒకసారి చూడండి, అలనాటి క్రైస్తవ్యాన్ని ఒకసారి చూడండి. ఆనాడు ఉన్నటువంటి ఆ భక్తి ఈరోజు మీలో ఉందా? ఆనాడు ఆ భక్తులు ఏం చేసేవారు? నమ్మకాన్ని ఉంచేవారు. ఏం జరుగుతున్నా, ఎన్ని రకాలుగా ఇబ్బందులు వస్తున్నా సరే, అనేక మంది చిత్రహింసలు చేస్తున్నా సరే, ఆ నమ్మకాన్ని విడనాడకుండా దేవుని యందు అలాగే పొందుపరుచును. యోబు చూడండి ఒకసారి, యోబు ఏం చేశాడు? దేవునికిను అపవాదికి మధ్య యుద్ధం జరుగుతుంటే ఒక యోబు మీద ప్రక్రియలు కొనసాగుతూ ఉన్నాయి. సరే, సాతానికి అవకాశం ఇచ్చేసాడు దేవుడు, నువ్వెన్ని రకాలుగా చిత్రహింసలు చేసుకుంటావో చేసుకో అని చెప్పి యోబుని సాతానికి అప్పచెప్పేశాడు. కానీ అతని మరణాన్ని మాత్రం తీసే అర్హత నీకు లేదని చెప్పి, అతను చంపే అర్హత నీకు లేదని చెప్పి తండ్రి అయిన దేవుడు చెప్పాడు. ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టింది, ఎన్ని రకాలుగా హింసలు పెట్టింది, భార్యతో, పిల్లలతో, స్నేహితులతో, వ్యాపారాల్లో అనేక రకాలుగా, తర్వాత వ్యాధి బలహీనలతో ఎటు చూసుకుని ఒక మనిషి చనిపోవడానికి కావాల్సినటువంటి అన్ని రకాలుగా ఈ యొక్క అపవాది యోబుని చిత్రహింసలు పెట్టింది. కానీ యోబుకి ఏమీ అవ్వకుండా మళ్ళీ మునుపటి స్థితి ఎలా ఉందో రేపు స్థితి కూడా అలాగే ఉందని కారణం ఏంటి? ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆ దేవుణ్ణి అయితే విడిచిపెట్టలా. దేవుని యొక్క తోడు కోరుకున్నాడు, దేవునితోనే ఉన్నాడు, దేవుని యొక్క అడుగుజాడలు నడుస్తూనే ఉన్నాడు. కాబట్టి యోబు మునుపటి కన్నా ఈరోజు ఇంకా దినదినాభివృద్ధి చెంది ఆ రోజు ఉన్నదా ఆస్తి కన్నా ఈరోజు రెట్టింపు ఆస్తిని పో కూడగట్టుకొని దేవుని యొక్క రాజ్యంలో ఉన్నాడు. అంటే నమ్మకం, విశ్వాసం, యథార్థత, దేవుని మీద ఉన్నటువంటి ఆ యొక్క యథార్థతే యోబు యొక్క జీవితాన్ని ముందు కొనసాగజేసింది. ఈ రోజున మన భక్తి కష్టం కలిగితే దేవునికి దూరం అయిపోతా ఉన్నాం, ఇబ్బంది కలిగితే దేవుని యొక్క నామం దగ్గరికి వెళ్ళట్లా. ఇవన్నీ విడిచిపెట్టి దేవుని యొక్క తోడు కోరుకో. ఎవరు ఏమనుకున్నా సరే నీ భక్తే నిన్ను కాపాడద్దే, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది. అది గుర్తుపెట్టుకో. మనుషులు చెప్పింది ఏది నమ్మకుండా నీ యొక్క విశ్వాసం మీద, తండ్రి అయిన దేవుని మీద నమ్మకం పెట్టుకో. ఈ కొద్ది మాటలు దేవుడు మన వీటిలో దీవించి ఆశీర్వదించిన కాక. అందరికీ ప్రభు పేరిట వందనములండి.